శ్రీ మహారాజ్ఞి అనే నామం గురించి తెలుసుకుందాం. శ్రీ మహారాజ్ఞి అంటే అర్థం ఏమిటి? ఇక్కడ శ్రీం శ్రీం అంటే వెలుగు అని చెప్పుకున్నాం, ప్రకాశం, ప్రకాశముతో కూడినటువంటి గొప్ప మహారాణి అని అర్థం అన్నమాట. మహారాజ్ఞి అంటే మహారాణి అని అర్థం. ఇంకొకటి, సకల ప్రపంచాలను పాలించేటటువంటి మహాశక్తి స్వరూపిణి. అమ్మవారంటే ఎవరో కాదు, అన్ని లోకాలను పాలించేటటువంటి మహాశక్తి. అయితే ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, లోకాలు అంటున్నారు, అసలు ఎన్ని లోకాలు ఉన్నాయి గురువు గారు? కొందరు పద్నాలుగు లోకాలు అంటారు, మరికొందరు వందలు వేలు కాదు లక్షలు అని చెప్తుంటారు. ఇంతకు ఎన్ని లోకాలు ఉన్నాయి అని ప్రశ్న వస్తుంది. అమ్మవారి నామాల్లో అయితే అనేక కోటి బ్రహ్మాండ జనని అని నామం ఉంది. అంటే ఒకటి కాదు, రెండు కాదు, కోటాను కోట్ల లోకాలు ఉన్నాయంట. అయితే ఏది కరెక్టు అంటారా? ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు చెప్పే పాయింట్ కరెక్ట్. నిజానికి లోకాలు మూడే, మూడే లోకాలు ఉన్నాయి. ఏమిటవి? సత్వగుణము, రజోగుణము, తమో గుణము. ఈ మూడు గుణాలే లోకాలు. ఎందుకంటే త్రిభిర్గుణమయేర్భావై ఏభి సర్వమిదం జగత్ అని భగవద్గీతలో భగవంతుడు చెబుతాడు. అంటే నాయన, ఈ లోకాలన్నీ కూడా ఈ మూడు గుణాలతోనే తయారు చేయబడ్డాయి అని భగవంతుడు చెప్తున్నాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఏ లోకమైనా ఈ మూడు గుణాలతోనే తయారు చేయబడుతుంది. ఏమిటా గుణాలు? సత్వగుణము, రజోగుణము, తమో గుణము. భూలోకమైన, భువర్లోకమైన, స్వర్గలోకమైన, మహర్లోకమైన, జనలోకమైన, తపోలోకమైన, చివరికి బ్రహ్మలోకమైన, అలాగే ఈ నరకలోకాలు అన్నీ కూడా ఈ మూడు గుణాలతోనే తయారు చేయబడ్డాయి. కాబట్టి మరి ఇక్కడ సకల సకల లోకాలను పాలించే తల్లి అంటే అర్థం ఏమిటి? ఈ మూడు గుణాలను పాలించేది, లేదా ఈ మూడు గుణాల రూపంలో ఉండేది. కాబట్టి కాబట్టి అమ్మవారంటే ఎవరో కాదు, ఈ మూడు గుణాల రూపంలో ఉండే మాయాశక్తి. అందుకనే భగవద్గీతలో ఏమంటాడు భగవంతుడు? దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయ. కాబట్టి అర్జున, నా మాయాశక్తి ఉంది, అది ఈ మూడు గుణాలతో ఉంటుంది అని చెప్పాడు కదా, అది ఇక్కడ మళ్ళీ చెప్పబడుతుంది. కాబట్టి అమ్మవారు అన్ని లోకాలను పాలిస్తూ ఉందంటే మొత్తం ఈ మూడు గుణాల రూపంలో ఉంటూ ఈ మూడు గుణాలను పాలిస్తుంది. అంతేకాదు, ఈ మూడు గుణాలకు ఆధారంగా ఉంది. ఈ మూడు గుణాలు ఈ మూడు గుణాల యొక్క మూలస్థానము, ఆ బిందు స్థానమే అమ్మవారు. శ్రీచక్రంలో కూడా బిందువు అనేది ఎలా విచ్చుకుంటుంది? త్రికోణంగా విచ్చుకుంటుంది. త్రికోణం అంటే ఆ బిందువు అనేది మొట్టమొదట మూడుగా పైకి వస్తుంది. ఆ మూడే ఈ మూడు గుణాలు, ఆ మూడే త్రిపుటి.
ఆ మూడు గుణాల నుండి త్రిపుటి అనేది మొదలవుతుంది. అంటే ఏకంగా ఉండే పరమాత్మ స్వరూపము లేదా ఏకంగా ఉండే ఆ లలితా పరమేశ్వరి స్వరూపము మూడుగా మారుతుంది. మూడుగా మారి ఇంకా ఆ మూడు అనేకంగా మారతాయి. ఆ మూడింటినే త్రిపుటి అంటారనమాట. త్రిపుటి అంటే జ్ఞాత, జ్ఞేయము, జ్ఞానము. అలాగే ద్రష్ట, దర్శనము, దృశ్యము. అంటే చూసేవాడు, చూడబడేది, చూపు. అలాగే భూతకాలము, వర్తకాలం, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము, జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు, స్థూల శరీర, సూక్ష్మ శరీర, కారణ శరీరాలు. ఈ విధంగా త్రిపుటి అంటే మొత్తం అన్నీ కూడా త్రిపుటి కిందికే వస్తాయి. మొత్తము ఈ ప్రపంచమంతా కూడా త్రిపుటి కిందికే వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, దేశకాల వస్తువులు, ఇది కూడా త్రిపుటే. Space, time, matter. ఈ కాలం సైంటిస్టులు చెప్పేవి మన ఋషులు ఏనాడో చెప్పారు. ఈ కాలం సైంటిస్టులంతా స్పేస్, టైం, మ్యాటర్ ఇవే ఈ యూనివర్స్లో ఉండేది అని చెప్తున్నారు. అవి ఏమిటో కాదు, దేశము, కాలము, వస్తువు. కాబట్టి అఖండంగా ఉండే అమ్మవారి స్వరూపము మొట్టమొదట మూడుగా పైకి వస్తుంది. అంటే స్పేస్, టైం, మ్యాటర్గా అమ్మవారే విడిపోతున్నారు. చూడండి, విడిపోయి ఇంకా వాటి నుండి ఇవన్నీ ఆవిర్భవిస్తున్నాయి. ఏవి? ఈ పంచ తన్మాత్రలు, శబ్ద స్పర్శ రూప రసగంధాలనే తన్మాత్రలు. ఆ తన్మాత్రల నుండి, తన్మాత్రలు అంటే సూక్ష్మమైన భూతాలు, వాటి నుండి అవి, వాటి నుండి ఈ పంచమహాభూతాలు. వింటున్నారా? పంచమహాభూతాలు, సూక్ష్మభూతాలు పంచీకరణ చెందుతూ పంచమహాభూతాలుగా మారతాయి. ఆ తర్వాత ఆ ఐదు మహాభూతాల నుండి, పంచమహాభూతాలు అంటే తెలుసు కదా, ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, పృథివీ. ఈ మహాభూతాల నుండి ఈ గ్రహాలు, నక్షత్రాలు అన్నీ కూడా పుట్టుకొస్తాయి. ఆ తర్వాత ఈ ఓషధులు, ఆహారము, తర్వాత ఆహారం నుండి ఈ అన్ని ప్రాణులు, అన్ని శరీరాలు, ఈ విధంగా సృష్టి క్రమం అనేది ఉంటుంది. మొత్తానికి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి ఆవిర్భవిస్తున్నాయంటే ఈ మూడు గుణాల నుండి. మరి ఆ మూడు గుణాలు మరి ఆ మూడు గుణాలు కూడా ఎక్కడి నుంచి ఆవిర్భవిస్తున్నాయంటే ఇంకా వెనక్కి వెళ్ళాలి. మహత్తత్వం అంటారు, కాదు మహదహంకార తత్వం అంటారు. దానికి ఆధారం మహత్తత్వం, ఆ మహత్తత్వానికి ఆధారం అవ్యక్తతత్వం. అలా వెనక్కి వెళ్తూ ఉండాలి. ఆ అవ్యక్తతత్వానికి కూడా ఆధారము శబల బ్రహ్మము, దానికి కూడా ఆధారము శుద్ధ బ్రహ్మము. అదే మన ఆత్మస్వరూపం, అదే మన అసలైన రూపమై ఉంది. సరే, ఈ విషయాల్లోకి వెళ్తే ఇంకా మనం బయటికి రాలేము. ఇంతకీ ఇక్కడ విషయం ఏమిటి, ఏ నామం గురించి చెప్పుకుంటున్నాం? శ్రీ మహారాజ్ఞి. శ్రీ మహారాజ్ఞి అంటే ఎంతో గొప్ప మహారాణి, అన్ని లోకాలను పాలించేటటువంటి గొప్ప రాణి అని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు లోకాలంటే ఏమిటో తెలిసింది, మూడు గుణాలు. తర్వాత శ్రీ విద్య అక్షరత్రయ స్వరూపులారు. శ్రీ విద్య అక్షరత్రయ స్వరూపురాలు.
అంటే శ్రీ విద్యా స్వరూపిణి. అక్షరత్రయము అంటే మూడు మూడు అక్షరాలు కలిగిన శ్రీ విద్యా స్వరూపురాలు అమ్మవారు. తర్వాత మాయారాజ్ఞి మంత్రస్వరూపము గలది. మాయారాజ్ఞి మంత్రస్వరూపము, దీని గురించి మళ్ళీ నేను తర్వాత చెప్తాను. అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటంటే, శ్రీ మహారాజ్ఞి అనే పదంలో శ్రీ మహా అనే పదం ఉంది. అందులో శ్రీం ప్లస్ ఆ ప్లస్ హ అనే అక్షరాలు ఉన్నాయి. శ్రీ మహా అనే పదంలో శ్రీం ఆ హ అనే అక్షరాలు ఉన్నాయి. ఇందులో ఇందులో శ్రీం అనే బీజాక్షరం ఏమిటి? ఇందాకే చెప్పాను. ఈ శ్రీం అనే బీజాక్షరాన్ని షోడశీకళ అంటారు. అంటే పదహారవది. వింటున్నారా? ఈ పదహారవ కళనే పరమాత్మ. అందుకే పరమాత్మను ఏమని పిలుస్తారు? పదహారవ వాడు అని పిలుస్తారు. కాబట్టి ఈ షోడశీ కళ, ఈ పదహారవ కళ అయిన శ్రీం బీజాక్షరమే పరమాత్మ స్వరూపం లేదా లలితామాత స్వరూపము. ఆ తర్వాత ఆ హ అనే రెండు అక్షరాలు ఉన్నాయి కదా, అవి దేనికి చిహ్నము? అకారం అనేది శివస్వరూపానికి, హకారం అనేది శక్తి స్వరూపానికి గుర్తు. ఈ పాయింట్ ఇంతకు ముందు క్లాస్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను వినండి. ఇటువంటి పాయింట్స్ చాలా తక్కువ మంది చెప్తారు, అందుకని శ్రద్ధగా వినండి, వీలైతే రాసుకోండి. అకారం అనేది శివస్వరూపము, హకారం అనేది శక్తి స్వరూపము. అలాగే అకారం అనేది ప్రకాశ స్వరూపము, హకారం అనేది విమర్శ స్వరూపము. కాబట్టి శివుడు అంటే ఎవరు? ప్రకాశము. శక్తి ఎవరు? అమ్మవారు ఎవరు? విమర్శ రూపిణి. అమ్మవారు విమర్శ, అయ్యవారు ప్రకాశము. విమర్శ రూపిణి విద్య అని అమ్మవారికి నామాలే ఉన్నాయి. కాబట్టి అంటే అమ్మవారు ఏం చేస్తుంటుంది? విమర్శిస్తూ ఉంటుంది. అంటే తన స్వరూపం గురించి విచారణ చేస్తూ ఉంటుంది. అమ్మవారు ఎంతెంతగా తన స్వరూపం గురించి విచారణ చేస్తూ ఉంటుందో అంతంతగా అయ్యవారు ప్రకాశిస్తూ ఉంటారు, శివుడు ప్రకాశిస్తూ ఉంటాడు. శివుడు అంటే ఎవరు? తన అసలైన రూపం, తన మూల స్వరూపం. కాబట్టి శివశక్తులు అంటే ఎవరు అనుకోకండి, మన మూల స్వరూపం. కాబట్టి శివశక్తులు ఎక్కడున్నారు? మనలోనే ఉన్నారు. ఏ రూపంలో ఉన్నారు? అహం, అహం స్ఫురణ రూపంలో ఉన్నారు. అహం అనే దాంట్లో అకారం ఉంది, హకారం ఉంది, తర్వాత బిందువు ఉంది. ఆ హ ఆ అకార హకారాల కలయికే బిందువు, పూర్ణత్వం. ఆ పూర్ణత్వమే లలితాంబిక.
శివశక్తులు శివశక్తులు ఏకమైన రూపమే, శివశక్తులు ఏకమైన పూర్ణత్వమే లలితాంబిక. అందుకనే చిట్ట చివర ఏమనుంటుంది నామాలు? శ్రీ శివ శివశక్త్యైక్య రూపిణి లలితాంబిక. చూడండి, లలితాంబిక అంటే ఎవరు? శివశక్త్యైక్య రూపిణి, శివశక్తులు ఏకమైనటువంటి పరిపూర్ణమైన స్వరూపము లలితాంబిక. అటువంటి లలితాంబికనే అటువంటి లలితాంబిక మనలో ఏ రూపంలో ఉంది? అహం అహం స్ఫురణ రూపంలో ఉంది. ఆ విధంగా అన్ని ప్రాణుల్లో వ్యాపించి ఉంది. ఇది పాయింట్. అమ్మవారు అన్ని లోకాలను పాలిస్తూ ఉంది అంటే అందరు ఏమనుకుంటారంటే మామూలుగా ఒక రాజు తన ప్రజలను పాలించినట్లు పాలిస్తూ ఉంది అనుకుంటారు. అదా అలా కాదు. అమ్మవారంటే ఎవరో కాదు, మహారాణి కదా. మరి మహారాణి ఎలా పాలిస్తుంది, ఏ రూపంలో ప్రాణులను పాలిస్తూ ఉంది అంటే అహం రూపంలో. అంటే అమ్మవారు అన్ని ప్రాణులలో ఏ రూపంలో ఉన్నారయ్యా అంటే నేను నేను అనే జ్ఞాన రూపంలో ఉన్నారు. చూడండి ఎంత అద్భుతమైన విషయమో చూడండి. అమ్మవారు లేదా అయ్యవారు, ఇంకా చెప్పాలంటే ఆ పార్వతీ పరమేశ్వరులు అన్ని ప్రాణులలో ఏ రూపంలో ఉన్నారంటే నేను అనే జ్ఞాన రూపంలో ఉన్నారు. నేను ఉన్నాను అనే జ్ఞానం ఎవరికైనా లేదా చెప్పండి? నేను ఉన్నాను అనే జ్ఞానము ఒక చదువురాని మొద్దు దగ్గర నుండి లేదా ఒక చదువురాని సామాన్యుడి దగ్గర నుండి ఒక పండితుడి వరకు అందరిలో కూడా నేను ఉన్నాను అనే జ్ఞానం ఉంటుంది. ఎవరైనా సరే ఏమయ్యా నువ్వు ఉన్నావా లేదా అంటే ఏమని చెప్తారు? నేను ఉన్నాననే చెప్తారు. కానీ ఏ మూర్ఖుడు కూడా నేను లేను అని చెప్పడు. అలాగే ఈ జ్ఞానము అన్ని ప్రాణుల్లో కూడా ఉందంట. చీమ మొదలుకొని ఒక చీమలో, దోమలో, కుక్కలో, ఆవులో, వాటిలో కూడా నేను ఉన్నాను అనే ఈ జ్ఞానం, ఈ అహం స్ఫురణ అనేది ఉంది. కాబట్టి ఆ రూపంలో అమ్మవారు అన్ని ప్రాణులను అన్ని లోకాలను పాలిస్తున్నారు. చూడండి, అందుకేనండి హే లలితానామాలను కేవలం పైపైన పారాయణ చేస్తే సరిపోదు. ఈ నామాల్లో ఉండే అర్థాన్ని ఇంత లోతుగా తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే అమ్మవారు మన స్వరూపంగా, మన మూల స్వరూపంగా అనుభవానికి వస్తారు, లేదా అమ్మవారు మనలోనే సాక్ష సాక్షాత్కరిస్తారు. అది కాబట్టి తర్వాత తర్వాత నామం వచ్చేసి శ్రీమత్ సింహాసనేశ్వరి. ఇది కూడా చాలా అద్భుతమైన నామం. ఈ నామాన్ని ఇప్పుడు నేను ఇప్పుడు స్టాప్ చేస్తున్నాను. స్టాప్ చేసి వెంటనే ఇప్పుడు ఇంకో వీడియో రికార్డ్ చేస్తాను, అందులో చెబుతాను. మీరందరూ కూడా ఫాలో అవ్వండి.